నమస్తే అండి, నేను గ్రామ భారతి నుంచి మాట్లాడుతున్నా, పడాల రాజమౌళి. మన గ్రామ భారతికి రోజు రోజు ప్రజల్లో ఆదరణ పెరుగుతుందనడానికి కారణము మూల సంత. అంటే ప్రతి నెల ఒక సంత చేస్తున్నాము. అది ఇంతకుముందు మర్రికృష్ణ హాల్లో చేసేవాళ్ళము. ప్రస్తుతము మనకు ఒక అద్భుతమైన అవకాశం ఏమొచ్చిందంటే infosys గచ్చిబౌలి హైదరాబాద్లో 3 రోజుల సంత మనకు అవకాశం వచ్చింది. అందులోపల చాలా తక్కువ స్టాల్స్కి ఇచ్చారు. దాన్ని మనము నిన్న, ఇవాళ, రేపు 3 రోజులు నిర్వహిస్తున్నాము. ఇందులోపల అంటే ప్రకృతికి దగ్గరగా ఉన్న వస్తువుల్ని ఇక్కడ తీసుకొచ్చి మనం ప్లాస్టిక్ రహితంగా గోఉత్పత్తులకు సంబంధించినవి, తర్వాత చీరలకు సంబంధించినవి, కాటన్ చీరలు, ఇవన్నీ వస్తువులు మనం నేచురల్ ప్రొడక్ట్స్కి మాత్రమే మనం ఇక్కడ నిర్వహిస్తున్నాము. మనకు అద్భుతమైన రెస్పాన్స్ ఉంది. వాళ్ళంతా ఎంప్లాయీస్, అంటే కొత్త జనరేషన్కి ఏం కావాలో వాటన్నిటిని మనం ఇక్కడ ప్రొవైడ్ చేసాము. ఎంప్లాయీస్ కూడా అంత యంగ్ జనరేషన్, అంత 25 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల లోపున వాళ్ళు షాపింగ్ చేస్తున్నారు. ఇక్కడ వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు, ఇట్లాంటి గో ఉత్పత్తులు ఎంత అద్భుతంగా ఉన్నవి, కాటన్ ఉత్పత్తులు ఎంత అద్భుతంగా ఉన్నవి, తర్వాత మెడిసిన్స్, తర్వాత ఇంకా అంటే దైనందిన జీవితంలో పెస్టిసైడ్స్ లేకుండా వాడే వస్తువులను మీరు అద్భుతంగా తీసుకొచ్చి పెట్టారు. నిజంగా we are very happy అంటున్నారు వాళ్ళు. నిజంగా కూడా మనం చాలా చక్కగా నిర్వహిస్తున్నాము మన స్టాల్స్ వాళ్ళు కూడా. తర్వాత వాళ్ళు ఎంప్లాయీస్ కూడా ఇక్కడ చాలా వాళ్ళు కూడా ఎంతో ఉత్సాహం చూపిస్తున్నారు. సో నిజంగా కూడా ఈ కార్యక్రమం నా ఆధ్వర్యంలో జరగడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా మీకు ముందు ముందు మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాం. Thank you very much. నమస్తే.